ఇరాన్ పైన దాడిని ఖండించాల్సిన అవసరం ఉంది. ఈరోజు యుద్ధం వద్దు, శాంతి ఉందని చెప్పేసి మన భారతదేశంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలే కాదు, నిన్న చూడాలి అమెరికా వైట్ హౌస్ లోనే, అమెరికా నగరంలో అమెరికన్లే పెద్ద ఎత్తున ర్యాలీ చేసి పోరాటం చేసిండ్రు. అరే ట్రంప్, నీకు తెలివి లేదా? ఆ ఇరాన్ ఇరాక్ తో నీకెందుకురా భయం చెప్పేసి ఇటువంటి వైట్ హౌస్ ముందర కూడా ఆ ప్రజలు అమెరికన్లు కూడా పోరాటంలో నిన్న ర్యాలీలో పాల్గొన్నారు వేలాది మంది, లక్షలాది మంది. కాబట్టి ఈరోజు అమెరికా చేస్తున్న సామ్రాజ్యవాద దాడులు ఏవైతే ఉన్నావో దీన్ని మనం ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఇజ్రాయెల్ పైన కానీ, అదేవిధంగా గాజా మీద కావచ్చు, లేకపోతే పాలస్తీనా కావచ్చు, లేకపోతే ఇంకా ఈ ఇరాన్ ఇరాక్ పైన కావచ్చు, ఇవన్నీ కూడా ప్రపంచంలో వెనకబడ్డ దేశాలు. ఇవంతా కూడా సామ్రాజ్యవాదులు వాళ్ళను ఆడిస్తున్నటువంటి, వాళ్ళ పైన ఒకరికొకరు పోటీ పెట్టి యుద్ధాలు ప్రారంభం చేసినటువంటి పరిస్థితులు. కాబట్టి దీన్ని మనం ఈ యుద్ధాలు వద్దు, ప్రపంచ శాంతి ముద్దు అని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా కోరుతూ ఈరోజు ప్రజలంతా కూడా దీన్ని ఆలోచించాలని చెప్పేసి ఈ వనపర్తి పట్టణ కేంద్రంలో కమ్యూనిస్టు పార్టీగా ఈ నిరసన కార్యక్రమాన్ని తలపెట్టడం. కాబట్టి దీన్ని అందరూ అర్థం చేసుకొని ఈ యుద్ధం వద్దనే దానికోసం రేపు జరగబోయే కార్యక్రమాలకు ప్రజలందరూ కూడా సమాయత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యుద్ధం వల్ల అనేక నష్టాలు, పెట్రోల్ డీజిల్ ధరలు పెరుగుతాయి, ఛార్జీలు పెరుగుతాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతాయి, అన్ని రకాలుగా ప్రజల మీద భారాలు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి యుద్ధం ఆపాలని చెప్పేసి అమెరికా సామ్రాజ్యవాద విధానాన్ని ఖండిస్తూ ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ, కమ్యూనిస్టు పార్టీ నాయకులకు, కార్యకర్తలందరూ కూడా మరి వనపర్తి జిల్లా కమ్యూనిస్టు పార్టీ జిల్లా కమిటీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి అధ్యక్షునికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
అమెరికా దాడులు ఆపాలి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి. నశించాలి ట్రంప్ విధానం, నశించాలి, నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి.